కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేతుల మీదుగా ముప్పై ఒక్క మంది లబ్ధిదారులకు సంబంధించిన పద్దెనిమిది లక్షల ఏడు వేల రెండు వందల నలభై ఎనిమిది రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ చేశారు. శుక్రవారం కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో వీటిని లబ్ధిదారులకు ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతూ వివిధ హాస్పిటల్స్లో చికిత్స పొందిన వారు ముఖ్యమంత్రి సహాయ నిధి కొరకు మన కార్యాలయం నుండి దరఖాస్తు చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఇప్పటి వరకు తొమ్మిది వందల రెండు మంది దరఖాస్తులు చేసుకోవడం జరిగిందని, ఏడు వందల ఎనభై ఏడు మందికి ఇప్పటి వరకు చెక్కులు మంజూరు చేశామని ఆయన తెలిపారు. మొత్తం ఐదు కోట్ల నలభై నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఇప్పటి వరకు అందించడం జరిగిందన్నారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకోవచ్చని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో A M C chairman Pothuganti Alekhya, T D P Kavali పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దినేష్ కుమార్ మన ప్రియతమ నాయకులు కృష్ణారెడ్డి గారి యొక్క సహాయ సహకారాలతో ఈ రోజున సెక్రటరేట్ లో కంప్లీట్ గా మనం అప్లై చేసిన ప్రతి వాటిని పరిశీలిస్తూ ఎక్కడ ఏ టేబుల్ దగ్గర ఆగకుండా వెను వెంటనే ఆ కుటుంబానికి అందాలి, వారికి ఆర్థిక సహాయం అందాలి అనే ఉద్దేశంతో వారు నిరంతరం చేసినటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈ రోజున సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ఒక ముప్పై ఒకటి పంపిణీకి సిద్ధం చేసి ఉన్నారు. ఇవన్నీ కూడా మన శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి చేతుల మీద కూడా మీకు పంపిణీ చేయబడుతుంది కాబట్టి తెలియజేయడం జరుగుతుంది.